మరి దేవుని ఆత్మ విషయాలు మనకు అర్థం కావాలంటే మనం ఏమై ఉండాలి? ఆత్మ సంబంధులమై ఉండాలి. ఆత్మ సంబంధులం అయినప్పుడే మనం హనోకులాగా దేవునితో నడవగలుగుతాం. వాణ్ణి వీణ్ణి ద్వేషించి అసూయ పెట్టుకొని లేని వార్తలు పుట్టించి ఈ పెంటంతా మన బ్రతుకులో పెట్టుకుంటే దేవుడు ఎలా నడుస్తాడు మనతో? హనోకు దేవునితో నడిచాడు నడిచాడు అని చెప్పుకుంటాం. ఎందుకు నడిచాడో పౌలు చెప్తాడు చూడండి దయచేసి. హెబ్రీ పత్రిక 11:5 చూడండి. విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక ముందు దేవునికి ఇష్టుడై ఉండెనని. అది మరి అసూయ పెట్టుకుంటే దేవునికి ఇష్టుడు కాగలడా? ఇంకొకళ్ళ మీద ద్వేషం పెంచుకుంటే ఇష్టుడు కాగలడా దేవునికి? నువ్వు ముందు నీ హృదయములో నువ్వు కడుగబడాలి, పరిశుద్ధపరచబడాలి, హృదయ శుద్ధి నువ్వు పొందాలి. అప్పుడు దేవునితో నడవగలుగుతావు. నువ్వు బాప్తిస్మం పొందగానే దేవునితో నడవలేవు. ఈ పాఠం నేర్చుకోండి. నువ్వు బాప్తిస్మం పొందినంత మాత్రాన దేవునితో నడవలేవు. నీ శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో నువ్వు సిలువ వేసిన నాడు దేవునికి ఇష్టుడివి అవుతావు, ఇష్టురాలివి అవుతావు, దేవునితో నడవగలుగుతావు, హనోకువు కాగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము దేవునికి స్నేహితుడైనాడు. ఏలియా దేవుని కొరకు శూర కార్యాలు చేశాడు. అంటే ఊరికేనే వాళ్ళకేదో బైబిల్ నాలెడ్జ్ ఉన్నందుకు కాదు, ఊరికేనే చేయలేరు అటువంటి కార్యాలు. దేవునితో నడవాలంటే ఏం సాక్ష్యం పొందాలి? దేవునికి ఇష్టలమనే సాక్ష్యం పొందాలి. పొందాలంటే ముందు ఈ శరీర సంబంధమైన తత్వాన్ని విసర్జించి మనం ఆత్మ సంబంధులమైపోవాలి. ఇవాళ మనం ఒక తీర్మానం చేద్దాం. అసలు మనం ఏం సంబంధులము? మనం ప్రకృతి సంబంధులమా, శరీర సంబంధులమా, లేకపోతే ఆత్మ సంబంధులమా? ఆత్మ సంబంధులం ఇంకా కాకపోతే ఎన్నేళ్ళకు అవుతాము? ఇంకా ఎన్నేళ్ళు కావాలి? నువ్వు రక్షణ పొంది 10 సంవత్సరాలు అయింది, 15 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అయింది, ఎంతకాలం అయిందో నీకు తెలుసు. ఇన్ని సంవత్సరాలలో నీవు ఆత్మ సంబంధివి కాలేకపోతే, ఇంకా నీవు శరీర సంబంధిగా ఉండి అసూయతో, ద్వేషముతో, మనసులో ఎవరి మీద కోపముతో నిండి నువ్వు ఉంటే ఇంకా ఎప్పటికీ ఆత్మ సంబంధి అవుతావు? నువ్వు శరీర సంబంధిగానే ఉంటున్నప్పుడు యేసయ్య వచ్చేస్తే నీ బ్రతికేంటి, నీ గతి ఏమిటి?
Let us take our spiritual life seriously. ఈ మిగతా సబ్జెక్టులు ఏం మనకు అవసరం లేదండి. నేను కడుగబడాలి, నా హృదయము నిష్కల్మషంగా ఉండాలి, నాలో శరీర సంబంధమైన మనస్సు నాలో ఉండకూడదు. నాకు పౌలు మనస్సు రావాలి, క్రీస్తు యేసు మనస్సు రావాలి, హనోకుకున్న మనస్సు నాకు రావాలి. రక్షణ పొందిన నాడు నేను ప్రకృతి సంబంధి నుండి బయటకు వచ్చాను. కానీ నన్ను నేను సిలువ వేసుకున్న నాడు, స్వచిత్తమును చంపుకున్న నాడు నేను ఆత్మ సంబంధి కాగలుగుతాను. ఇంకో మెట్టు పైకెక్కుదాం, ఎందుకంటే యేసయ్య త్వరగా రానయ్యున్న.